శుభాకర శుద్ధాకర విశుద్ధ.
మరణాత. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన మన్నా అను ఈ ఆధ్యాత్మిక వర్తమానాల శీర్షికను ప్రతి ఉదయకాల సమయమందు ధ్యానిస్తూ వివరణాత్మకమైన విషయాలను నా ప్రభు నాకు నేర్పుతుండగా నేను కూడా నేర్చుకుంటూ మనమందరం కలిసి క్రీస్తు దేవుని వాక్యపు అద్దం ముందు విశ్లేషణంగా సరిచేసుకోవడానికి కృప చూపిస్తున్న ఆ దేవునికి నా ప్రత్యేకమైన వందనాలు. ప్రతి ఉదయం మానక దేవుని వాక్యాలు వింటున్న శ్రోతలు, మిత్రులు, ఆప్తులు, శ్రేయోభిలాషులు, నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారు కదా? దేవుని యొక్క వాక్యాన్ని క్రీస్తు పాదం ఎదుట మనము నేర్చుకుందాం. కీర్తనల గ్రంథము నలభై ఐదో కీర్తన తొమ్మిదో వచనాన్ని చదువుకుందాం. కోరాహు కుమారులు రచించిన నలభై ఐదో కీర్తన తొమ్మిదో వచనం. నీ దయనొందిన స్త్రీలలో రాజుల కుమార్తెలున్నారు, రాణి ఓఫేరు అఫరంజితో అలంకరించుకొని నీ కుడిపార్శ్వమున నిలుచున్నది. చదవబడిన వాక్యాన్ని మనం కొంచెం అర్థం చేసుకుంటే ఇక్కడ ఒక వివాహం అనేది కనబడుతుంది. ఆ వివాహానికి రాజు సంసిద్ధుడై ఉన్నప్పుడు ఆ వేదిక మీదకి రాణి అంట అపరంజి ఒఫేరును ధరించి ఒక అలంకరణతో ఆ మండపానికి వచ్చిందంట. విచిత్రం ఏంటి అని ఒకవేళ ఆగి ఆలోచిస్తే, ఆ రాణి సరాసరి రాజు యొక్క కుడి పార్శ్వమున నిల్చుంది. మీకు వివరిస్తూ ఉంటే కొంచెంగా ఒక అనుభవాన్ని మీ ముందు పెట్టాలని ఆశపడుతున్నాం. ఎందుకంటే ప్రతి స్త్రీ, అది భార్య లేదా వివాహం సందర్భాన్ని మనం ఒకసారి ఆ ఇమేజ్ని గుర్తు చేసుకుంటే, ఈ గుండెకాయకి, ఈ జోబీకి, ఈ ఎడం వైపుకి పక్కన ఉండాలి భార్య. ఇది మన భారతదేశపు సాంప్రదాయం.
కొన్ని కొన్ని ప్రాంతీయ దేశాల్లో కూడా విన్నది, చూసింది, గ్రహించింది ఏంటయ్యా అంటే, మన సాంప్రదాయాన్నే వారు పాటిస్తూ భర్త యొక్క ఎడమ వైపే భార్య ఉండాలని, ఆమె గుండెకాయ లాంటిదని చాలామంది తెలియజేస్తూ ఉంటారు. కానీ బైబిల్ ఒక విశ్లేషమైన అనుభవాన్ని మన ముందు పెట్టింది. అదేంటంటే, రాణి వచ్చి ఎడమ పార్శ్వమున ఆ గుండె స్థానమును ఆమె ఆశ్రయించలేదంట. ఆమె కుడివైపు స్థానానికి వచ్చి ఆ కుడివైపున స్థానాన్ని ఆమె స్వతంత్రించుకుంది. ఈ కోరహు కుమారులు ఎందుకు కుడి పార్శ్వమును గురించి వివరించారు? ఒక భార్య ఎడమ వైపు నుంచి కుడివైపుకు ఎందుకు మారాలి? మనము కుడి పార్శ్వమున ఉండవలసిన వారమని బైబిల్ ఎందుకు చెబుతుంది? చాలా యొక్క గ్రంథాలు కానీ, చాలా యొక్క ఆచారాలు కానీ, సంప్రదాయాలు కానీ, లేదు లేదు భర్త యొక్క ఎడమ ప్రక్కనే భార్య ఉండాలి. ఈవెన్ నేను కూడా ఎన్నో వివాహాలు చేసిన ఆ వివాహ సందర్భాల్లో కూడా భర్త యొక్క ఎడమ పక్కనే స్త్రీని కూర్చోబెడతాం. కానీ ఈ వచనం చదివిన తర్వాత నాకు కొంచెం ఆలోచింపచేసింది ఏమిటంటే, దేవుడు ఈ మాట రాయిస్తూ రాణి అంట నీ కుడి పార్శ్వం అంటే రాజు యొక్క భర్త యొక్క కుడి పార్శ్వమును నిలుచున్నది గమనించావా అన్నది కొంచెం ఆలోచింపచేసే విషయం. అసలు కుడి పార్శ్వమున ఎందుకు రావాలి? ఆ కుడి పార్శ్వంలో ఉన్న ఆ అనుభవాలు ఏంటి? మనందరికీ ఎడమ పార్శ్వమున ఉన్నప్పుడు కార్యేసి దాసి శయనేసి రంభ అంటూ స్త్రీ ఎలా ఉండాలి, అలా ఉండాలి, ఎలా ఉండాలని మన వేదాలు చెప్తూ ఉండొచ్చు కాక, మెయిన్గా మన పెద్దవారు చెప్పేది ఏంటంటే, ఎడమ వైపు గుండెకాయ ఉంటుంది కనుక ఆ గుండెను భార్య గుండెకాయ లాంటిది అని ఒక పదాన్ని ఉపయోగించి చెప్పేశారు. కానీ బైబిల్ ఒక స్త్రీ, ఒక సార్వత్రిక సంఘం భర్త అయిన యేసుక్రీస్తు యొక్క కుడిపార్శ్వంలో ఉండాలి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు కూడా తన తండ్రి యొక్క కుడిపార్శ్వమున ఉన్నాడు అని ఇదే బైబిల్ అపోస్తుల కార్యం ఏడో అధ్యాయము స్తెఫను మరణిస్తున్నప్పుడు ఆకాశం తెరవబడి యాభై ఆరో వచనంలో ఆకాశం తెరవబడి మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వమున నిలిచి ఉండుట చూచెను అంటుంది. కొలస్సీ పత్రిక మూడో అధ్యాయంలో కూడా మీరు పైన వాటిని వెతకుడి, ఎందుకంటే అక్కడ యేసు కుడిపార్శ్వమున ఉన్నాడు అని చెప్పి రాయబడుతుంది. మన తండ్రి తన యొక్క అంటే మన ప్రభు అయిన యేసు క్రీస్తు తండ్రి కుడిపార్శ్వమున కూర్చున్నట్లు మనం కూడా కుడిపార్శ్వమున కూర్చోవాలి. ఎందుకు? ఒక సార్వత్రిక సంఘము క్రీస్తు యొక్క కుడిపార్శ్వమున ఎందుకు నిలబడాలి? దాంట్లో ఉన్న కొంచెం అర్థం ఏంటి? మనం కూడా కుడిపార్శ్వంలోనికి ఎందుకు మారాలి అన్న వచనాలు కొన్ని మనం గమనిస్తే, నేను ధ్యానించింది, నేను వివరణాత్మకంగా తెలుసుకున్నది కొన్ని ముందు ముందు పెట్టాలని ఆశపడుతున్నాను. మొదటి రాజుల గ్రంథము రెండో అధ్యాయము. మొదటి రాజుల గ్రంథము రెండో అధ్యాయము పంతొమ్మిదో వచనం. మొదటి రాజుల గ్రంథం రెండు పంతొమ్మిది. బత్షెబ రాజైన సొలొమోను నొద్దకు అదోనియా పక్షమున చెప్పుటకు వచ్చినప్పుడు రాజు లేచి ఆమెకు ఎదురుగా వచ్చి ఆమెకు నమస్కారం చేసి సింహాసనము మీద ఆసీనుడై తన తల్లి కొరకు ఆసనము ఒకటి వేయింపగా ఆమె అతని కుడిపార్శ్వమున కూర్చుండెను. కుడిపార్శ్వమునకు వచ్చింది అని అంటే అది ఒక తల్లి స్థానము. భార్య ఒక తల్లిలాగా మారాలి. తల్లికున్న లక్షణాలు ఏంటి అని మనం అనుకుంటే ప్రియులారా, తల్లి బిడ్డలను కంటుంది, బిడ్డలను కంటుంది, భర్తను సంతోషింపచేస్తుంది, కుటుంబ బాధ్యతలు తీసుకుంటుంది. ఒక సంఘం తల్లి స్థానానికి వస్తే దేవుణ్ణి సంతోషపెడుతుంది, దేవుని కొరకు ఆత్మలను సంపాదించి పెడుతుంది, సంఘం యొక్క సార్వత్రిక బాధ్యతలు గ్రహిస్తుంది. ఒకసారి మనందరికీ ఇస్సాకు బాగా పరిచయం. అప్పటికినే తన తల్లి చనిపోయినట్లు ఇరవై మూడవ ఆదికాండము మనకి తెలియజేస్తుంది. ఇరవై నాలుగవ అధ్యాయములో అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకుకు వివాహం చేయాలనుకున్నప్పుడు అతడు లాబాను యొక్క సహోదరిని మన పెద్దదాసుడైన ఏలియాజరు తీసుకొచ్చినప్పుడు ఆ పొలములో ఇస్సాకు ప్రార్థన చేసుకుంటూ ఉన్నప్పుడు ఆయన ఎవరు అన్నప్పుడు అతనే నీకు భర్త అని ఏలియాజరు తెలియజేసినప్పుడు బైబిల్ ఈ విధంగా తెలియజేస్తుంది. అరవై నాలుగో వచనం కానించి, రెబెకా కన్నులెత్తి ఇస్సాకును చూచి ఒంటి మీద నుండి దిగి మనల్ని ఎదుర్కొనుటకు పొలంలో నడుచుచున్న ఆ మనుషుడు ఎవరైనా దాసుని అడగగా అతడు అతడు నా యజమానుడు అని చెప్పెను కనుక అతడు గనుక ఆమె ముసుగు వేసుకునెను. అప్పుడు అప్పుడు ఆ దాసుడు తాను చేసిన కార్యములన్నీ ఇస్సాకుకి వివరించి చెప్పెను. ఇక్కడ చూడండి, నలభై అరవై ఏడో వచనం చాలా ఇంపార్టెంట్. ఇస్సాకు తల్లి అయిన శారా గుడారంలోనికి ఆమెను తీసుకొని పోయెను. అట్లు అతడు రిబ్కాను పరిగ్రహింపగా ఆమె అతనికి భార్య ఆయెను. అతడు ఆమెను ప్రేమించెను. అప్పుడు ఇస్సాకు తన తల్లి విషయమై దుఃఖ నివారణ పొందెను. తన తల్లి మరణించిన విషయములో ఇస్సాకు హృదయములో బాధపడుతూ ఉండగా తన భార్యే తనకు ఒక తల్లిలాగా మారి తల్లి లోటును కూడా తీర్చింది. కాబట్టి సంఘము అనే ఈ యొక్క సార్వత్రిక స్త్రీ కూడా ఒక తల్లిలాగా హృదయములో ఉన్న వేదనను తీసివేసేటట్లుగా, దేవుణ్ణి సంతోషపెట్టేటట్లుగా కుడిపార్శ్వమునకు మారి అటు దేవుణ్ణి ఇటు సంఘాన్ని తల్లి యొక్క బాధ్యతలను తీసుకుంటూ సంతోషింప పెట్టవలసిన ఒక అనుభవము కుడివైపు అనుభవము. ఇక రెండో అనుభవం దగ్గరికి వస్తున్నాను నేను. రెండో అనుభవం మనం చూసిన వారమైతే పరమగీతముల గ్రంథము రెండో అధ్యాయము, పరమగీతములు రెండో అధ్యాయము ఆరో వచనం. అతని ఎడమ చెయ్యి నా తల కిందనున్నది, కుడి చేత అతడు నన్ను కౌగులించుచున్నాడు. ఎడమ వైపు నుండి కౌగులించుకోడా అండి అని అంటే కుడివైపున కౌగిలి ఒక మాధుర్యాన్ని చూపిస్తుంది. ఎనిమిదో అధ్యాయంలో కూడా ప్రకట పరమగీతంలో ఇదే వచనం కూడా మనం చూస్తాం. ఆయన ఎడమ చేయి నా తల కింద ఉన్నదని, కుడి చెయ్యి నన్ను కౌగులించుకుంటున్నదని మనం చదువుతూ ఉంటాం ప్రియులారా మూడో వచనంలో. అంటే కుడి చెయ్యి ప్రియురాలి స్థానము. ఒక పురుషుడు ఇలా అంటున్నా తప్పుగా అనుకోవద్దు, భార్య దగ్గర సంతోషించడు అని నేను అన్నగాని, ఒక ప్రియురాలును కలుగుంటే ఏ విధమైన ఒక అనుభూతిని చెందుతూ ఉంటాడో, ప్రియురాలుతో అతడు ఏ విధముగా మమైక్యము కలిగి ఉంటాడో, సంఘము కూడా ఒక ప్రియురాలు వలె తన పురుషుడైన తన యొక్క ప్రియుడైన వారిని కౌగిలి చేత, ఒక మాధుర్యమును చేత ఆ యొక్క అనుభూతిని కలిగింప చేయువారుగా మనం ఉండాలి. అంతే, అంతకన్నా ఎక్కువ మనం వివరించుకోవడానికి లేదు. అంటే కుడివైపున ఉన్న స్థానము ఒక ప్రియురాలి స్థానము అని మనం గుర్తించాలి. మరొక అనుభవం దగ్గరికి కూడా వెళ్దాం. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం మనము ముప్పై రెండో వచనం కానీ చదువుతున్నాం, లేదా ముప్పై ఒకటి కానీ చదివితే అర్థమైంది. తన మహిమతో మనుష్య కుమారుడు ఆయనతో కూడా సమస్త దూతలను వచ్చినప్పుడు ఆయన తన మహిమగల సంఘం మీద సారీ మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉండెను. అప్పుడు సమస్త జనములు ఆయన ఎదుట పోగు చేయబడుదురు. గొల్లవాడు మేకల నుండి గొర్రెలను వేరుపరిచినట్లు ఆయన వారిని వేరుపరిచి తన కుడివైపున గొర్రెలను ఎడమవైపు మేకలను నిలవబెట్టెను. కుడివైపున గొర్రెలను ఎడమవైపు మేకలను, అనగా కుడివైపు నుండేది సంఘము, కుడివైపు నుండేది భార్య. భార్య ఎలాంటిది? ఇరవై ముప్పై మూడో వచనం, తన కుడివైపున గొర్రెలను ఎడమవైపు మేకలను నిలవబెట్టెను. అప్పుడు రాజు తన కుడివైపున ఉన్నవారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరిచిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి. కుడివైపునున్న సంఘమే పరలోకాన్ని స్వతంత్రించుకునే సంఘము. కుడివైపునున్న సంఘమే తండ్రి చేత ఆశీర్వదించబడిన సంఘము. ఎలాగా? నేను ఆకలి కొంటిని, మీరు నా భోజనము పెట్టితిరి. ఈ భార్య స్థానంలో ఉన్న సంఘము దేవుని వాక్యము అనే ఆకలితో ఉన్న వారి ఆకలి తీర్చే సంఘము. దప్పికొంటిని, నాకు దాహమిచ్చితిరి, దప్పికను తీర్చే సంఘము. పరదేశుల ఇంటిని చేర్చుకుంటురి, చేర్చుకునే సంఘము. దిగంబరన ఇంటిని నాకు బట్టలిచ్చితిరి, రక్షణిచ్చే సంఘము. రోగున ఇంటిని నన్ను చూడవచ్చితిరి, పరామర్శించే సంఘము. చెరసాల్లో ఉంటిని నా యొద్దకు వచ్చితిరని చెప్పెను.
ఆదరించే సంఘము. అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలిగొని ఉండుట చూచి నీకు ఆహారం ఇచ్చితిమి? నీవు దప్పుకొని ఉండుట చూచి ఎప్పుడు దాహం ఇచ్చితిమి? ఎప్పుడు పరదేశమై ఉండుట చూచి నిన్ను చేర్చుకుంటుమి? దిగంబరై ఉండుట చూచి బట్టలు ఇచ్చితిమి? ఎప్పుడు రోగి ఉండుట, చెరసాలలో ఉండుట చూచి నీ వద్దకు వచ్చితమని ఆయనను అడగగా, అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. మనము భార్య స్థానంలో ఉండాలి. కష్టమొచ్చినా, నష్టమొచ్చినా, బాధ వచ్చినా, వ్యాధులు వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా, అవమానం దిగమింగి తన కుటుంబంగా భావించి, తను ఎక్కడో పరాయివాడైనప్పటికీ తాళి అనే ఒక అనుబంధం చేత ఒక పురుషుడిని ఎలాగైతే తన కుటుంబాన్ని కంటికి రెప్పలాగా, ఒక తల్లిలాగా, ఒక భార్యలాగా, ఒక స్త్రీరాలులాగా, ఒక దాసిలాగా ఒక చూసుకుంటుందో, ఈ ఎడం వైపున ఉన్న సంఘము భార్య కాకుండా కుడివైపునున్న భార్య ఆశీర్వాదించబడిన స్థానమును పరలోకాన్ని సంపాదించుకునే స్థానంగా ఉంటుందని ప్రభు చెప్తున్నారు. అందుకనే ఈ భార్యని అలనాడు ఆదాము గారు ప్రక్కన ఎముక నుంచి తీసినట్లుగా ఒక ఎముక నుంచి వచ్చింది హవ్వ, కానీ అంటే ఒక గాయాల్లో నుంచి వచ్చింది భార్య, ఐదు గాయాల్లో నుంచి వచ్చింది సంఘం. కాబట్టి ఒకటి ఎక్కువ ఐదు ఎక్కువ అంటే ఐదే ఎక్కువ కదా. కాబట్టి మనము కూడా ఈ యొక్క ఐదు అనుభవాలు, నేను చెప్పింది మూడే కావచ్చు, ఇంకా బైబిల్లో చాలా విషయాలు ఉన్నాయి. ఇవన్నీ మనం నేర్చుకుంటా ఉంటే ప్రతి అనుసంధానపు అనుభవాలు మనము గ్రహించి క్రీస్తు కొరకు మమేక్యమై పరలోక రాజ్యమునకు స్వతంత్రురాలై ఆయన కుడిపార్శ్వమున నిలబడే ఒక రాణిగా మనము చేర్చబడులాగున మన కొరకు మరణించిన వధువైన యేసు క్రీస్తు ఎదుట, తండ్రి నాకు కుడిపార్శ్వమును ఇవ్వండి, నీ కుడిపార్శ్వమున నేను ఆశీనుడై ఇవ్వాలి అని ప్రయాసపడుతున్నానని నువ్వు చెప్పగలిగిన నాడు ఆ స్థానాన్ని నువ్వు దక్కించుకుంటావు. అలా ఆ స్థానాన్ని కావాలైతే అర్జిద్దాం, ప్రార్థిద్దాం, ప్రయాసపడదాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరమ తండ్రి నీకే వందనాలు, స్తోత్రాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం మాలో ఒక్కొక్కరికి అనుగ్రహించి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. అందరికీ మరణాత.